మాదాపూర్ గ్రామంలో ఘనంగా చత్రపతి శివాజీ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న గ్రామ సర్పంచ్ మాదరి శ్రీనివాస్. మాదాపూర్ గ్రామంలో చత్రపతి యువసేన ఆధ్వర్యంలో జరిగిన చత్రపతి శివాజీ జన్మదిన కార్యక్రమంలో సర్పంచ్ మాదరి శ్రీనివాస్ హాజరైనారు. గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు కలిసి చత్రపతి శివాజీ జయంతిని ఘనంగా నిర్వహించారు. అనంతరం సర్పంచ్ మాదరి శ్రీనివాస్ మాట్లాడుతూ హైందవ ధర్మ స్థాపన ఆదర్శంగా పోరాటం చేసిన యోధుడు, హైందవ శక్తిని చాటుటకు సింహమై గర్జించిన అరివీర భయంకరుడు, భవానీ మాత ఆజ్ఞతో హిందూ సమాజ స్థాపన ధ్యేయంగా పోరాటాల వీరుడుగా గుర్తింపు పొందిన శివాజీ గారిని స్మరించుకోవడం, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన చత్రపతి యువసేన సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఛత్రపతిని ఆదర్శంగా తీసుకొని యువత ముందుకు కదలాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బండి తిరుపతి యాదవ్, మాడుగుల రామకృష్ణారెడ్డి, కన్నం ప్రవీణ్ కుమార్, ఆసరి శ్రీనివాస్, ఆసరి పరశురాములు, మార్గం మహేష్, గంగాధర్ ఆంజనేయులు, సుంకరి రమేష్, గంగాధర మహేందర్, కన్నం మనోజ్, దమగల సురేష్, కొత్తగట్టు ఆంజనేయులు, కుమ్మరి రమేష్, నావల్ల సుధాకర్, సంపతి శివకృష్ణ, అన్మాసుల రాజిరెడ్డి, నూనె మల్లారెడ్డి, మార్గం తిరుపతి, రాకేష్, అనిల్, బాలయ్య, కొరివి అజయ్, పేరోజి అజయ్, కుమ్మరి పోసయ్య తదితరులు పాల్గొన్నారు.